హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే రొట్టె చేసుకోవడానికి గో అత్తయ్య జొన్నలు గో మల్ Multigrade chapati పిండి అన్నట్టు అన్ని మిల్లెట్స్ ఇవి.
Multigrain flour.
జొన్నలు రెండు కేజీలు, సద్దలు కేజీ కలిపినాం. ఇవి అత్తయ్య ఫస్ట్ తెచ్చింది, ఇరవై రోజుల కింద తెచ్చింది అని ఇవి పట్టీలేదు. ఇందులోకి ఇవన్నీ సామాన్లు తక్కువ ఉండి పట్టీలు. అవి ఏమేమి తెచ్చిందో చూపిస్తా. మణికంఠకి ఇట్లయితేనే మంచిగా ఉంటుందండి. లచ్చం మనం గోధుమలు పట్టించినాం అనుకో మోషన్స్ అవుతాయి మణికంఠకి. చూపిస్తా. గోధుమలు తెచ్చిన, గోధుమలు కలుపుతా అంటే ఇవన్నీ కలపను, కొన్ని కొన్ని కలుపుతా, చూపిస్తా మీకు. రాగులు, సోయాబీన్స్, ఊదలు, కొర్రలు, కొర్రలు ఇవి, ఊదలు, అరికెలు, ఇవి ఏదో అన్నాడండి, సామల ఏదోనంట. ఇవి బార్లీ గింజ, బార్లీ పప్పు అంటే బార్లీ. ఇవి కూడా కొంచెమే కలపాలి, ఎందుకంటే ఇవి కూడా హెల్త్కు మంచిది.
బార్ల గింజలు.
ఇవి శనగలు. చూపిస్తా ఎట్లా కలపాలనేది
అవి కూడా ఎత్తావా?
శనగలు పోస్తావా?
చూపిస్తా. ఇవి మూడు కేజీలు అయినాయి. ఇందులోకి కలపడం చూపిస్తాను. ఈ ఎండాకాలం మొత్తం చిట్టి కాళ్ళే వచ్చింది కదా, ఈ రొట్టెనే పెడతా. ఇది రొట్టె చేయొచ్చు, జావ చేయొచ్చు,
నన్నైతే
దోశ కూడా పోసుకోవచ్చు, బాగుంటుంది.
ఏం చేద్దాం అనుకుంటున్నావు నన్ను?
తినాలరా బలం.
రేపు ఆ దోశ పిండి దిగి నానబెట్టాలా?
అయ్యో మంచిగా ఉన్నాయండి ఫ్రెష్గా. నేను ఆ షాపు వీడియో తీద్దాం అనుకున్నా, ఫోన్ తీసుకోపోలేదు, మర్చిపోయినా.
తెల్ల గోధుమలు.
అర కేజీ చాలు.
మళ్ళీ పోస్తున్నావేంది చాలని?
అంటే మీరు ఎప్పుడైనా చేస్తే మరి చపాతి కర్రకు రాదు, చేయితోటి చేయరాదుగా మీకు, అందుకే కేజీ పోస్తున్నా.
ఉమ్,
అవి జొన్నలు రెండు కేజీలు, సద్దలు కేజీగా ఇవి పోయాలి.
ఉమ్, ఉమ్హు. చెమటలు చూడండి నేను.
చెమట తీస్తున్నావు అన్నది. రాగులు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. నేను అప్పుడు తెచ్చితే నల్లగా ఉన్నాయి, ఇలా అవి నల్ల రాళ్ళు వచ్చినాయి. అవి ఇప్పుడు దోశకే పోసిన. ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి, అసలు ఏదీ లేదు, తేటగా ఉన్నాయి రాగులు. పావు కేజీ అవి హాఫ్ కేజీ తీసుకొచ్చిన అండి, పావు కేజీ పోస్తా.
మరి అయ్యింది అయ్యింది మరి అదే సరే.
వీడియో పావు కేజీ తీసుకొచ్చినవి ఊదలు, అరకలు, సాంబాలు ఏమంటారంట
సాంబయ్య నేను
అవన్నీ సగం సగం పావు కేజీ సగమే పోయాలి, కొత్త కొలతలు అంతే ఇక.
పోసాక చూపిస్తాను. ఇట్లా పోసుకోండి, ఈడొకటి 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 ఈడొకటి.
అంకుల్
ఇలా అయితే అన్నీ పోసుకోవాలండి.
అండి ఇవన్నీ అయితే కలిపిన ఇప్పుడు చూడండి అందులో పోసి.
ఇలా కొన్ని తీసుకున్నామండి మేము.
నువ్వు తీసుకోకుండా ఉంటావా? అయ్యో రాగులు కరిగిపోయాయే.
కరిగిపోలేదే, కలిసిపోయినాయి.
హలో అమ్మక
ఓ
టూ రెండు
మూడు
అంతేనా మమ్మీ? మా మమ్మీ లెక్క పెడుతుందండి, కౌంట్ పోతుందని మాట్లాడతలేదు. వామ్మో బరువుందే.
పడుతుంటే పిండి కలవాలి.
ఎందుకు కవర్ పెట్టి కలుపుతున్నా ఇదంతా రేపు పట్టించేటప్పుడు చూపిస్తా. అసలు షాప్ దగ్గర తీయనైతే ఎన్ని రకాలు ఉన్నాయో అసలు వాళ్ళ షాప్లో అయితే ఫ్రెష్గా అన్నీ ఉన్నాయి.
ఓకే అండి. మా మమ్మీ అయితే పిండి పట్టడానికి అయితే వెళ్ళిందండి, పిండి పట్టిస్తుంది. పిండి పట్టించుకొచ్చిందండి, వేడిగా ఉంటుందని చల్లారబెడుతున్నాం.
మొన్న పిండి అయితే పట్టించిన కదనండి, ఇప్పుడు చపాతీ చేసుకుంటున్నాం. చూడండి చపాతీ అయితే పప్పు వండుకున్నాం కదా, ఈరోజు చపాతీ చేసుకుంటున్నాం. చాలా హెల్తీ అయిన రొట్టె అండి. అన్నీ కలిపిన చిరుధాన్యాలు మొత్తం కలిపి పట్టించాను. మణి నీకు ఇష్టమా?
నాకు ఇష్టం మమ్మీ.
తింటావా?
తింటా.
మణికంఠకైతే జుట్టు పెరిగింది, కటింగ్ చేయించాలి.
ఆయన నన్ను ఎలా ఉన్నా బాగున్నారా?
చిట్టాయి చెప్పు.
చిట్టి హాయ్ చెప్పు.
ఓకే అండి, హెల్దీ అయిన రొట్టె అయితే చేస్తున్నాను. మీరు కూడా అన్నీ కలిపి చేసుకోండి. గోధుమలు, సద్దలు, జొన్నలు, ఊదలు, కొర్రలు, అరికెలు, రావలు, రాగులు, గోధుమ అన్నీ కలిపానండి. అన్ని చిరుధాన్యాలు అయితే కలిపిన చాలా టేస్టీగా ఉంటుంది.
మమ్మీ నీళ్ళు పోస్తున్నావు ఏంది?
ఈ రొట్టె ఇట్లనే చేయాలిరా. నీకు చేయొచ్చా ఇట్లా?
నాకు చేయరాదు, చేయరాదు నాకు.
నేర్చుకో. నేనైతే నాకు ఈ రొట్టెలు చేయరాక బియ్య పిండి అంతా ఆగం చేసేదండి. నాకు ఇది చేసుకోవాలనిపించేది, నాకు చేయరాక బియ్య పిండితో నేర్చుకున్నా నేను మంచిగా. ఇప్పుడైతే మంచిగా చేయొస్తుంది. చిన్న కొంచెం నూనె వేద్దాం. పిల్లలు ఇట్లా కొంచెం ఆయిల్ వేస్తే తింటారండి. ఎందుకంటే మనమైతే తినలేసాం కానీ పిల్లలు తినలేవారు కదా. కొంచెం ఆయిల్
ఇట్లా లేపితే దాని కింద కూడా పోదు.
పక్కలెమ్మడి కావాలి, కాలలే కాలని. హెల్దీ అయిన రొట్టె అయితే మంచిగా చేసుకోండి. ఓకే అండి, మేము రొట్టెలు అనుకుంటే పూరీలు అయితే అవుతున్నాయి, జొన్న పూరీలు.
మీరైనా మంచిగా కలుపుకోండి పిండి, మాలా కాకుండా. అంటే వాటర్ ఎక్కువైనాయి.
నేను లైవ్ పెట్టింది, నేను శారీ లైవ్ పెట్టినా చిట్టమ్మ కలిపింది. ఏం కాదు, మంచిగానే ఉంటాయి. ఏం చేసుకున్నా ఏం కాదు, ఎట్లయినా తినచ్చు.
ఏం కాదండి, కాకుంటే గట్టిగా కూడా లేవు, మెత్తగానే ఉన్నాయి, తినొచ్చు. ఎప్పుడు ఒకే స్టైల్ కాదు, ఇలా కూడా తినాలి.
అలామా. ఓకే ఫ్రెండ్స్, మరి
మీకు ఎప్పుడైనా అయిందండి ఒకటి అనుకుంటే ఇంకోటి ఇలా? కామెంట్ చేయండి.
okay, bye. Like, share, subscribe, comment.
Like.